jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. కొన్ని ఆలయాలలోనికి వెళ్తాం. ఆలయ ఆలయాల్లోనికి వెళ్ళేటప్పుడు కొందరు గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారాలు చేస్తారు, అలాగే ప్రదక్షిణలు చేస్తారు. అలాగే ముఖ్యంగా వినాయకుడు ఆలయంలో ముందు గుంజీలు తీసి, వినాయకుని ముందు గుంజీలు తీసి దండాలు పెట్టినటువంటి వారిని చూస్తూ ఉంటాం. ఇలా చేయడం వలన దేవుని అనుగ్రహం కలగడంతో పాటుగా అంటే ఆరోగ్యరీత్యా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. రెండు చెవులు ఇలా సాగదీసి నొక్కటం వలన చెవుల నరాలు, చెవులకు సంబంధించినటువంటి నరాలు ప్రకంపిస్తాయి. దీనివలన ఉత్తేజం కలుగుతుంది, ఆరోగ్యం ఏర్పడుతుంది. దీనివలన మెదడుకి రక్త ప్రసరణ బాగా జరిగి బుద్ధి పెరుగుతుంది. శ్రద్ధ పెట్టి సరిగా చదవనటువంటి విద్యార్థులు కూడా చెవులను గురువులు ఇలాగా మెలిపెడతారు, ఇలా మెలిపెట్టి ముట్టికాయలు వేస్తారు. ఈ విధమైనటువంటి దీ ఇదే కారణం. అందుకు పెద్దలు నిర్ణయించారు, అప్పటి నుంచి కూడా ఇది ఉంది. అయితే ఈ విధంగా ఒక మంచి భావనతోటి మంచి మనసుతోటి గుళ్ళు గోపురాల దగ్గరికి వెళ్ళి ఇలా చేయండి. ఆరోగ్యంతో పాటు ఆ భగవంతుని అనుగ్రహము కూడా లభిస్తుంది. కానీ మంచి భావనతోటి వెళ్ళాలి. మంచి భావన కాకుండా ఆ గుడికి వెళ్ళాను, నాకు ఆ నా ఫ్రెండ్తో పెళ్ళి అయిపోవాలి, నా ఫ్రెండ్ని నేను లవ్ చేస్తున్నాను అట్టి ఇట్లాంటి భావనలు పనికిరాదు. ఆ గుడిలోకి వెళ్ళి కూడా ఏదో ఫోన్ వస్తే చెప్పరా ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు అనేసి అని అనటం, లేకపోతే ఒక ఆ లవ్వర్ వస్తుందని గుడికి వెళ్ళటం, ఇట్లాంటివి చేసి ఎంత నువ్వు పొర్లు దండాలు పెట్టినా అట్లాంటిది ఉపయోగం ఉండదు. ఒకవేళ నీకు ఆ ఆరోగ్యం ఏమైనా రావచ్చేమో కానీ ఇట్లాంటిది దైవ దృష్టిలో కూడా ద్రోహం అవుతుంది. కాబట్టి మంచి మనసుతో ప్రదక్షిణలు చేయండి, గుంజీలు తీయండి, భగవంతుని అనుగ్రహాన్ని పొందండి, ఆరోగ్యాన్ని కూడా పొందండి. jai srimannarayana. అందరికీ నమస్కారం అండి.